నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కేడీపేట సమీపంలో స్థానిక పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా కారులో తరలిస్తున్న కిలో లిక్విడ్ గంజాయిని పట్టుకున్నారు. దీనిపై DSP Srinivasarao Narsipatnam rural police స్టేషన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కడప జిల్లాకు చెందిన ముగ్గురు వ్యక్తులు అల్లూరు జిల్లా జీకే వీధికి చెందిన మరో వ్యక్తితో కలిసి ఈ ఆయిల్ కొనుగోలు చేసేందుకు నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా ఒడిశాకు చెందిన ఒక వ్యక్తి వద్ద నుంచి కిలో లిక్విడ్ గంజాయిని కొనుగోలు చేసి కారు డోర్లో ఏర్పాటు చేసిన అరలో ఉంచి కారులో తరలించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఇదే సమయంలో వాహన తనిఖీలో ఈ భాగోతం బయటపడింది. దీని ఖరీదు ₹1,00,000 వరకు ఉన్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి నలుగురు వ్యక్తులను అరెస్టు చేయగా ఒకరు పరారీలో ఉన్నారు. వీరి నుంచి 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కారును సీజ్ చేశారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన ముగ్గురు పోలీసులకు డీఎస్పీ రివార్డు ప్రకటించారు. సమావేశంలో CI Revanthamma, Kedipeta SI Tarakeswararao, Golugonda SI రామారావులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మన సబ్ డివిజన్లోని 2 చెక్ పోస్టులు ఉన్నాయి. ఆ చెక్ పోస్టులే కాకుండా ఈ చెక్ పోస్టులను అవాయిడ్ చేస్తున్నారన్న ఉద్దేశంతో సర్ప్రైజ్గా మేము వెహికల్ చెకింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. డైనమిక్ వెహికల్ చెకింగ్ అని చెప్పేసి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ మన గొలుగొండ అవుట్స్కట్స్లో మన ఎస్ఐ కేడీపేట తారకేశ్వరరావు, అలాగే ఎస్ఐ గొలుగొండ రామారావు గారు మరియు ఏఆర్ఎస్ఐ వెంకట్రావు గారు, ఇంకా కొంతమంది స్టాఫ్ అంతా కూడా స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్తో సర్ప్రైజ్గా వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్ మనకి ఒక కారు ఒకటి వస్తే ఆ కార్ని ఆఫ్ చేశారండి. ఆఫ్ చేసి మన వాళ్ళు చెక్ చేస్తే అందులో ఈ కడపకు సంబంధించిన ముద్దాయిలు ఉన్నారు. కడపకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళు ఎందుకు కడప వాళ్ళు ఈ రూట్లో ఎందుకు వస్తున్నారు ఏంటి అంటే వాళ్ళు సమాధానం చెప్పకపోయేసరికి మన వాళ్ళు జాగ్రత్తగా ఇంట్రాగేట్ చేసి, అలాగే కడప ముద్దాయిలతో పాటు ముర్ల చంటిబాబు అని చెప్పేసి ఈయనది వంతాడపల్లి జర్రిల పంచాయతీ. వీళ్ళు కలిసి ఉండడానికి కారణం ఏంటి అని చెప్పి మన వాళ్ళు కాస్త గట్టిగా ఎంక్వైరీ చేసేసరికి బాగా గట్టిగా ఎంక్వైరీ చేసేసరికి కారులోని డోర్ ఫ్రేమ్ ఓపెన్ చేసి ఆ హ్యాండిల్ పెట్టుకునే ఏరియాలో ఒక కిలో హ్యాషిష్ ఆయిల్, ఇది గాంజా తాలూకా దీన్ని చేస్తారు. ఇది కమర్షియల్ క్వాంటిటీ అండి. ఇది 1 కిలో అనేసరికి అంటే సుమారుగా 20 కేజీల పైన గాంజాతోటి, 40 కేజీల గంజాయితోటి అయితే ఇంత క్వాంటిటీ ఆఫ్ హ్యాషిష్ ఆయిల్ వస్తుందన్నమాట. ఈ A3 ముద్దాయి ముర్ల చంటిబాబు అన్నాయను, తరువాత కడపకి చెందిన చాటకుండ గుర్రయ్య, వీళ్ళిద్దరూ కూడా బద్వేల్ జైల్లో వీళ్ళిద్దరికీ పరిచయం అయింది. పరిచయం అయినప్పుడు A2 బయటకు వచ్చిన తర్వాత A3కి బెయిల్ కూడా ఆయనే పెట్టాడు. అంటే ఈ చంటిబాబుకి బెయిల్ పెట్టిన తర్వాత ఆయన తీసుకొని వచ్చి మన 7వ తేదీన ఆయన రిలీజ్ అయ్యాడు జైలు నుంచి. వచ్చిన తర్వాత వెంటనే ఇమీడియట్గా మళ్ళీ ఏజెన్సీకి గాంజా కోసం వచ్చారు. ఇంతకు ముందు కూడా వీళ్ళు ఇదే విధంగా రావడం జరిగింది. వస్తే వీళ్ళు జరెల్ల, జీకే వీధి మండలం జరెల్ల దగ్గర వీళ్ళ తాలూకా విలేజ్ ఒరిస్సాని సెక్యూర్ చేసుకున్నారు. దీన్ని సెక్యూర్ చేసుకొని తీసుకొని వచ్చి దీన్ని వీళ్ళకి ఇచ్చింది ఒక A1 ముద్దాయి ఉన్నాడంటే ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. జర్లీకి చెందిన వ్యక్తి, ఆయన ప్రజెంట్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అందుకని ఆయన పేరేం చెప్పడం లేదు. ప్రజెంట్ అయితే మటుకు మనం అరెస్ట్ చేసింది ముర్ల చంటిబాబు, వంతాడపల్లి జరెల్ల, అలాగే చాటకుండ గుర్రయ్య, ఈంది కోరుమామిళ్ళ మండలం గిరినగర్ విలేజ్ కడప అండి. ఈయన చాలా కేసులు ఉన్నాయి ఈయన మీద. ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఉంది, తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, అట్లాగే హాట్ కేసెస్ కూడా ఒక 2 కేసులు ఉన్నాయి.